అండి. లావణ్య హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. surpanaka శ్రీరాముడికి భక్తురాలా తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
మనకు చాలా విషయాలను మనం అందులో ఉన్న రహస్యాన్ని ఆలోచించం. surpanaka ఏం చేసింది? వాస్తవంగా కనబడుతున్నది ఏమిటి? ఆమె చేసిన పని రామునికి అపకారం చేసినట్టే కనబడుతుంది కదా. పంచవటికి వచ్చినది, రాముణ్ణి చూచి ప్రేమించినది. నన్ను పెళ్లి చేసుకోవయ్యా. సీతమ్మ ఏం బాగుంది, కరాలా నిన్నతోదరి, ఆమె అందమా, అందం అంటే నాదే, మనం హాయిగా విహరిద్దాం నాతోటి అని అడిగింది. ఎంత వయస్సు ఆమెది? రామచంద్రుణ్ణి ప్రేమించానని నాతో విహరించమని అడిగినప్పుడు ఆమె వయస్సు ఎంత తెలుసా? రావణాసురుని వయస్సు అరవై వేలేళ్ళు. చెల్లెలు కదా, ఒక ఐదు వేలేళ్ళు తీసేద్దాం. యాభై ఐదు వేల సంవత్సరాల అమ్మాయి ముప్పై ఐదేళ్ల అబ్బాయిని నిన్ను ప్రేమిస్తున్నాను అంది. ఏమిటి పరిస్థితి? కదా తెలుసు కదా మీకు. తరువాత ఏం జరిగింది? సీతమ్మ అడ్డుంది, ఆమె ఉంది కాబట్టి నీవు నన్ను ఒప్పుకోవటం లేదు, ఆమెను తినేస్తాను అంది. అప్పుడు లక్ష్మణస్వామితోటి ముక్కు చెవులు ఖండించి పంపించాడు. తర్వాత ఖరదూషణాదులు వచ్చారు, సంహారం చేశారు. అంత కథ ఆగిపోలేదు, అంతటితో ఆగిపోలేదు. ఆ యుద్ధంలో బతికిన ఒకడు వెళ్ళి మహానుభావుడు అకంపనుడు అంటారు, చెప్పారు రావణాసురునికి, నీ జనస్థాన సైన్యమంతా ధ్వంసమైంది, ఋషులందరూ ఆనందంగా ఉంటున్నారు, రాక్షస భయం లేకుండా చేశాడు, ఒక్కడు చేశాడు, ఆయన బలమంతా సీతమ్మ, నువ్వు ఆమెను అపహరించుకోనరా బాగుపడతావు. రాముడు ఓడిపోతాడు. సీతమ్మ లేకుండా రాముడు ఉండలేడు, బక్క చిక్కిపోతాడు, నువ్వు చంపేయొచ్చు. చెప్పితే వెళ్ళాడు మారీచుని దగ్గరికి, ఇలా చెయ్యాలి, నువ్వు సాయం చెయ్యి, నీవు నీ లంక బతికుండాలంటే రాముడి పేరు నా దగ్గర తీయకు, వెళ్ళు అని మందలించి పంపించాడు. వెళ్ళిపోయాడు రావణాసురుడు. అంతటితో ఆగిపోతే రామాయణం ఆగిపోతుంది కదా. వాడు అక్కడే ఉండి వీళ్ళు ఇక్కడే ఉండి పంచవటిని సంవత్సరకాలం పూర్తయి పద్నాలుగేళ్ళు అయిపోయి అయోధ్యకు పోయి పట్టాభిషేకం చేసుకుంటే రావణాసురుడు లంకలో సురక్షితంగా ఉంటాడు. అవునా? మరి రాముడు వచ్చిన పనేమిటి? అవతారం. రాముడు అంటే అవతారం కదా, ఎందుకు వచ్చాడు?
రావణ సంహారం.
రావణస్య వధార్థిభి అర్థిత మానుషే లోకే జజ్ఞే విష్ణు సనాతన.
రావణాసురుణ్ణి చంపండి అని కోరిన దేవతలు ప్రార్థిస్తే వచ్చాడు. మరి రావణాసురుడు చావాలంటే ఏం చేయాలి? లంకకు పోవాలి కదా రాముడు. లంకకు పోవాలంటే మొదలు ఎవరు పోవాలి అక్కడికి? కారణం కావాలి కదా, సీతమ్మ పోవాలి. సీతమ్మ పోతే రాముడు పోతాడు. సీతమ్మ పోవటానికి ఎవరు సహాయం చేశారన్నమాట? మొదలు అకంపనుడు చెప్తే రావణుడు విన్నాడు, అడిగాడు మారీచుణ్ణి. మారీచుడు మందలించాడు, వెనక్కి వెళ్ళి కూర్చున్నాడు. surpanaka వెళ్ళింది. వెళ్ళి సీతమ్మ యొక్క సౌందర్యాన్ని వర్ణించింది. ఎంత సౌందర్యవతి, అలాంటి సౌందర్యవతి అయిన స్త్రీ ఏ లోకంలో లేదు. ఆమెను చూచానయ్యా, ఆమెను నీకు భార్యగా తేవాలని వెళ్ళాను. వెళితే వాళ్ళ ముక్కు చెవులు కోశారయ్యా. అందమైన అబద్ధాన్ని ముద్దుగా చెప్పింది. అంటారు శాస్త్రం, ఆడవాళ్ళు అతికినట్టు అబద్ధం చెప్పటంలో సమర్థులు అని. ఇలా చెప్పడం వల్ల ఏం జరిగింది? రావణాసురుడు వచ్చాడు, ఇతను తీసుకొని పోయాడు, వాడు చచ్చాడు. ఇప్పుడు ఇలా ఆలోచించండి, న్యాయంగా రావణాసురుడిని చంపటానికి పథకం వేసింది ఎవరన్నట్టు?
surpanaka.
శూర్పణఖే కదా. దానికి కారణం ఏమిటి? అతని భర్తను రావణాసురుడు చంపాడు. వాడి పేరు విద్యుజ్జహ్వుడు. అతని భర్త, ఆమె భర్తను, surpanaka భర్తను రావణాసురుడే చంపాడు కారణాంతరాల వల్ల. మరి భర్తను చంపితే కోపం ఉండదా, పగ ఉండదా? ఇది ఒక కారణం. పరమాత్మకు సేవ చేయాలి కదా. నా సేవ వ్యతిరేకముగా చేస్తాను, అనుకూలం కాదు. శత్రుత్వంతో పేరు పొంది నా పేరు చెడగొట్టుకొని అందరు తిట్టినా పర్వాలేదు, రాముడికి సేవ చేస్తాను అని రాముడికి సేవ చేసిన పరమ భక్తురాలు surpanaka.
ధర్మ సందేహాలు.